అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీతో చేసిన నిబంధన నేనెన్నడను మీరను. న్యాయాధిపతులు రెండు ఒకటి. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీతో చేసిన నిబంధన నేనెన్నడను మీరను. రెండవ వచనంలో మీరు ఈ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకూడదు అని దేవుడు, ఇదొక్కటే దేవుడు తన నిబంధనను మన ముందు నెరవేర్చు నెరవేర్చుట కొరకు దేవుడు పెట్టిన ఒకే ఒక్క కండిషన్ ఇది. నిర్గమ ముప్పై నాలుగు పన్నెండులో నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము. పదమూడవ వచనం, కాబట్టి మీరు వారి బలిపీఠములను పడగొట్టి వారి బొమ్మలను పగలగొట్టి వారి దేవతాస్తంభములను పడగొట్టవలెను. పద్నాలుగు వచనం, ఏలయనగా వేరొక దేవునికి నమస్కారం చేయవద్దు, ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు అంటూ పదిహేనవ వచనంలో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకోనకుండా జాగ్రత్త పడుము అని మరోమారు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు దేవుడు ఈ అధ్యాయంలో. ఆదికాండం తొమ్మిది ఎనిమిది చూస్తే ఆయన నిబంధన స్థిరమైనది, స్థిరమైనదిగా స్థిరపరిచినాడు. మరి సమస్త భూజంతువులతో, మరి నోవాహుతో, తన కుమారులతో, ఇంకా తదనంతరం తరతరములకును ఆయన నిబంధన స్థిరపరిచాడు. ఆదికాండం పదిహేడు అధ్యాయంలో అబ్రహాంతో తన నిబంధన స్థిరపరిచినాడు. స్థిరమైన నిబంధన అది. ఇస్సాకుతో కూడా నిబంధన స్థిరపరిచినాడు. నిత్య నిబంధనగా మరి మలిచినాడు. అంతేకాదు, దేవుడు చేసిన ప్రతి నిబంధనకు గుర్తులు ఇచ్చాడు. ఉదాహరణకు మేఘంలో మరి దేవుడు ఉంచిన ధనస్సు, తాను చేసిన నిబంధనకు ఒక గ్రంథాన్ని ఉంచాడు. నిర్గమకాండం ఇరవై నాలుగు ఏడవ వచనం. పాత నిబంధన గ్రంథము అని మనకు తెలుసు, నూతన నిబంధన గ్రంథము. ప్రైజ్లాడ్. రెండో దినవృత్తాంతాలు ఆరు పదకొండు ఇశ్రాయేలీలకు నిబంధనకు గుర్తుగా మందసాన్ని ఇచ్చాడు. నిర్గమ ముప్పై నాలుగు ఇరవై ఎనిమిది మరి నిబంధన వాక్యాలను, నిబంధన మరి ఆజ్ఞలను కూడా దేవుడు ప్రజలకు ఇచ్చినాడు. ఆయన నిబంధన యెషయా యాభై నాలుగు పదకొండు చూస్తే సమాధాన నిబంధన, తొలగిపోని నిబంధన. ప్రైజ్లాడ్. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఎనిమిది నిబ రక్త నిబంధన. ఈ నిబంధన అన్ని నిబంధనలకు పైనున్న నిబంధన, ప్రాముఖ్యమైన నిబంధన, నిత్య నిబంధన, శాశ్వతమైన నిబంధన, మరి స్థిరమైన నిబంధన, స్థిరపరచబడిన నిబంధన, రక్త నిబంధన. ఇది క్రొత్త నిబంధన. దీనిని ఎల్లవేళలా గుర్తుంచుకో గుర్తుంచుకోవలసిన నిబంధన, గుర్తు చేసుకోవలసిన నిబంధన. ప్రైజ్లాడ్.
మరి దేవాది దేవుడు మానవాళితో చెప్పిన ఏ నిబంధన చేసిన ఏ నిబంధన అయినా మరి ఎన్నడూను మీరి ఉండలేదు. Praise lord. అట్టి నిబంధనకర్త అయిన దేవాది దేవునికి మరి హృదయపూర్వకంగా కృతజ్ఞతాపూర్వకంగా స్తుతులు అర్పించ బద్ధులమై ఉన్నాము. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా దేవా, నీ నిబంధన బట్టి నీకు వందనాలు, వందనాలు, వందనాలు. అయితే నేను మేము మా దేశ నివాసులతో, మా ప్రాంత నివాసులతో నిబంధన చేసుకొనకుండునట్లు నీ కృప దయచేయండి. వేరొక దేవునికి నమస్కారం చేయకుండునట్లు నీ కృప దయచేయండి. అట్టి రీతిగా నీ నిబంధనలో మేము నిలిచిండులాగున, ఆ నిత్య నిబంధనలో, నూతన నిబంధనలో, రక్త నిబంధనలో, స్థిరమైన నిబంధనలో మేమును స్థిరపరచబడులాగున నీ కృపను అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.